నేటి విశేషం సుబ్రహ్మణ్య షష్ఠి. దీన్నే కొన్ని ప్రాంతాల్లో సుబ్బారాయుడు షష్ఠి అని కూడా పిలుస్తారు. కుమార షష్ఠి, స్కంద షష్ఠిగా పిలువబడేటటువంటి ఈ తిథినాడు శివపుత్రుడైనటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఆవిర్భావం జరిగినట్టుగా పురాణాలు చెబుతున్నటువంటి విషయం. సుబ్రహ్మణ్యం సర్వగురువు అని సుబ్రహ్మణ్య స్వామి గురుస్వరూపం. అందుకే ఆయన్ని కుమార గురువు అని కూడా అంటారు. కుమార అని పిలవడంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటంటే ఆయన లోకాధీశుడైనటువంటి పరమేశ్వరుడి యొక్క కుమారుడు అవ్వటం ఒక్క కారణమైతే, ఆయన ఎప్పుడూ కూడా నిత్యనూతనంగా నవయవనంగానే ఆయన ఉంటాడట. అందుకని కుమారహ అంటే ఆ కుమార అనేటటువంటి ఆ నామం ఆయనకి సార్థకం. పూర్వం తారకాసురుడు అనేటటువంటి ఒక రాక్షసుడు ఆ పరమేశ్వరుడి యొక్క వరగర్వంతో విర్రవీగుతూ, పరమేశ్వరుడు అప్పటికి సతీ వియోగంతో ఉన్నాడు. ఆయన దక్షిణామూర్తిగా తపస్సు చేస్తూ ఉన్నటువంటి సమయంలో ఈ ఈశ్వరుడికి మళ్ళీ వివాహమయ్యే పరిస్థితులు లేవు, ఆయనకి సంతానం కలిగే పరిస్థితి అంతకన్నా లేదు. కనుక పరమేశ్వరుడికి పుట్టినటువంటి కుమారుడి వల్లే నాకు మరణం సంభవించేటట్టుగా వరం ఇవ్వమని అడుగుతాడు. దీని పరమేశ్వరుడు వరం ఇచ్చాడని కొన్ని చోట్ల కొన్ని చోట్ల బ్రహ్మ వరం ఇచ్చారని, సరే ఎవరైనా సరే ఇచ్చినటువంటి వరం అయితే అదే. ఈ వరగర్వంతో విర్రవీగుతూ ఉన్నటువంటి తారకాసురుడు అందరినీ ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టాడు. ముఖ్యంగా ఏ రాక్షసుడైనా వరంతో ఎక్కడికి చేరతాడు ప్రప్రథమంగా అంటే దేవతల రాజధాని అయినటువంటి అమరావతికి చేరతాడు. అక్కడ ఉన్నటువంటి ఇంద్రుణ్ణి ఆయన్ని సింహాసనం నుండి లాగి పడవేసి చింతామణి సింహాసనం మీద అతను అధిష్ఠించి దిక్పాలకులందరినీ కూడా వశపరుచుకొని ఋషులను ధర్మకార్యాలు చేసేటటువంటి వాళ్లను అనేక రకాలుగా ఇబ్బంది పెడుతూ దేవతలకు రావాల్సినటువంటి హవ్యమును, పితృదేవతలకు రావాల్సినటువంటి కవ్యమును కూడా తానే స్వీకరిస్తూ లోకాలన్నింటికీ కూడా భీతిని కలిగించేటటువంటి స్థితిలో ఉన్నాడట. ఇక్కడ పరమేశ్వరుడేమో తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. ఆయన తపస్సు నుండి బయటకు వచ్చేటటువంటి పరిస్థితి లేదు, వేరొక స్త్రీని వివాహం చేసుకునే పరిస్థితి లేదు, ఆయనకి సంతానం కలిగే పరిస్థితి లేదు. ఏమిటి అని దేవతలందరూ కూడా బాధపడుతూ ఉన్నారు. అటువంటి సమయంలో విష్ణుమూర్తి ద్వారా వాళ్ళు తెలుసుకున్నారు, హిమవంతుడి యొక్క కుమార్తె అయినటువంటి హిమజ, గిరిజ, నగజ, పర్వతరాజపుత్రిక అయినటువంటి ఆ పార్వతీదేవి పరమేశ్వరుని పొందడం కోసం సతీదేవే సాక్షాత్తు ఆ రూపంలో ఆవిర్భవించి తపస్సు చేస్తూ ఉన్నది ఈశ్వరుడి కోసమని. అందుకే శంకర భగవత్పాదులు వారు స్తోత్రం చేస్తూ నిజ తపః ఫలాభ్యాం అని వాళ్ళిద్దరు కూడా భక్తేషు ప్రకటిత విభవాభ్యాం, భక్తులను అనుగ్రహించడం కోసం వాళ్ళిద్దరూ తపస్సు చేసి ఒకరినొకరు పొందారట. అందుకే వారిని జగతః పితరౌ వందే అని పిలుస్తారు. పార్వతీ పరమేశ్వరులను ప్రకృతి పురుష సమ్యక్ స్వరూపమే ఆ పార్వతీ పరమేశ్వరుడు. పార్వతీదేవి ఆ విధంగా తపస్సు చేస్తూ ఉందిట. కానీ పరమేశ్వరుడు ఏ విధమైనటువంటి చలనం కలగట్లేదు. అటువంటి స్థితిలో దేవతలందరూ కూడా ప్రేరేపించి మన్మధుడిని ఆయన దగ్గరికి పంపించారు. రతితో కూడినటువంటి మన్మధుడు వెళ్ళి ఆయన పంచబాణాలు, పుష్పబాణాలను పరమేశ్వరుడి మీదకి విసిరాడట. విసిరినటువంటి సమయంలో తపస్సులో ఉన్నటువంటి పరమేశ్వరుడి యొక్క తపోభంగం కలిగింది కనుక ఆ యొక్క ఆ సుమబాణుడు ఎవరైతే ఉన్నాడో ఆ మన్మధుడిని తన మూడో కంటితో దహించి వేసేట పరమేశ్వరుడు. ఆయన భార్య అయినటువంటి రతీదేవి దుఃఖించసాగింది. అప్పుడు పరమేశ్వరుడు అన్నాడు, ఓ రతి, ఈ మన్మధుడు నీకు తప్ప ఎవరికీ కనబడ్డు, ఈ మారుడు మారువేషంలో ఉంటాడు, నీకు మాత్రం నిరంతరం ద్యోతకమవుతూ ఉంటాడని వరాన్నిచ్చేట. పరమేశ్వరుడు ఆయనలో కలిగినటువంటి ఆ బాణాలు వేశాడు కదా, మన్మథ బాణ ప్రభావం వల్ల ఆయన కొద్దిపాటి కోరికలు కలిగాయి, వివాహం చేసుకోవాలనుకున్నాడు. అయితే ఆయన కోరికలను నిరోధించుకోలేడా అనే మాటకొస్తే ఆయన ఏ పని చేసినా లోకోపకార దృష్టితోనే చేస్తాడు. దేవతలను ఉద్ధరించడం కోసం ఆయన పార్వతీదేవిని వివాహం చేసుకుంటాడు. పార్వతీదేవిని వివాహం చేసుకున్న తరువాత పార్వతీ పరమేశ్వరుడు ఇద్దరు కూడా ఒక ఉద్యానవనంలో కొన్ని వేల సంవత్సరాల పాటు క్రీడిస్తూ ఉంటారు. అటువంటి సమయంలో దేవతలందరూ కూడా, అయ్యో చాలా సంవత్సరాలు అవుతుంది, మాకు మాత్రం ఈ తారకుడి యొక్క బాధ తప్పేటట్టుగా లేదు, పరమేశ్వరుడు అసలు ఏం చేస్తున్నాడో ఆయన దృష్టి మా మీద పడేలాగా ఒక్కసారి ఆయన దృష్టికి మనం కూడా ఎప్పుడైనా ఎవరినైనా ఏదైనా పని అడిగితే వాళ్ళు చేస్తారులే అనే భరోసాతో వదిలిపెట్టకుండా వారానికో పది రోజులకో ఒక మెసేజ్ పెట్టడమో కాల్ చేయటమో వాళ్ళకి వెళ్ళి కనబడటమో చేస్తూ ఉంటాం. ఆ విధంగా దేవతలందరూ కూడా కైలాసం ఆ కైలాస సమీపంలో ఉన్నటువంటి ఆ ఉద్యానవనం దగ్గరకు వచ్చారట. పరమేశ్వరుడు వాళ్ళ రాకను గమనించడం కోసం ఆయన కోసం జయ జయధ్వానాలు చేస్తున్నారు. ఇక్కడ పార్వతీ పరమేశ్వరుడు కూడా క్రీడిస్తూ ఉన్నటువంటి సమయంలో ఆయన రేతఃపతనం అంటే శివవీర్యం ఆ రేత రేతస్ఖలనం జరిగేటటువంటి సమయంలో దేవతలు వచ్చారనేటటువంటి ఆతృతతో పరమేశ్వరుడు వచ్చేట. ఆయన ఊర్ధ్వరేతస్కుడు కనుక ఆయన నుదుటిపై ఆయన రేతస్సు ఉన్నది. అటువంటి సమయంలో పరమేశ్వరుడి నుండి వచ్చినటువంటి ఆ తేజస్సును ఎవరు ధరించాలి అంటే అగ్నిహోత్రుడిని అందరూ కూడా కలిసి ముందుకు పంపించారట. అగ్నిహోత్రుడు తన నిజ రూపంతో వస్తే ఆ యొక్క అగ్నినేత్రమైనటువంటి పరమేశ్వరుడి యొక్క ఆయన ఫలనేత్రుడు కనుక ఆ నిటలాక్షుడి యొక్క ఆ నేత్రం తాలూకు ఆ యోగాగ్ని దహించి వేస్తుందనేటటువంటి దృష్టితో ఒక కపోతం పావురం రూపంలో వచ్చి నిలబడ్డట. పరమేశ్వరుడి యొక్క ఆ తేజస్సు అంతా కూడా ఆ పావురంలోకి వెళ్ళిపోయింది. దేవతలందరూ కూడా సంతోషించారు. ఆ పావురం రూపంలో ఉన్నటువంటి అగ్నిహోత్రుడు ఆ యొక్క ఆ చైతన్యాన్ని ఆ తాపాన్ని తట్టుకోలేక వెళ్ళి గంగలో అలా విదిలించుకున్నాడట. అప్పుడు ఆ యొక్క ఆ రుద్రవీర్యం ఆరు భాగాలుగా గంగ నుండి విడిపడిపోయి అక్కడ అర్ఘ్యప్రదానం చేస్తున్నటువంటి కృత్తిక కాంతంలోకి ప్రవేశించిందిట. వారిలో ఉన్నటువంటి చైతన్యంతో కలిసి ఆ జలం నుండి ఆ భాగమంతా కూడా ఆ వీర్యమంతా కూడా ఒక రెల్లు పొదలోకి చేరింది, శరవణంలోకి చేరింది. ఆరు ముఖాలు కలిగినటువంటి ఒక పిల్లవాడు అక్కడ ఆవిర్భవించాడు. ఇక్కడ అగ్నిగర్భ సముద్భవుడిగా ఆయన అగ్న పిలువబడ్డాడు. దాంతోపాటు గంగలో నుండి ఆవిర్భవించాడు గనక గాంగేయుడిగా పిలువబడ్డాడు. అందుకే ఆయన్ని స్తోత్రం చేస్తూ గాంగేయం వహ్నిగర్భం అని స్వామివారిని స్తోత్రం చేస్తారు. కృత్తిక కాంతలతో కలిసి ఆ తేజస్సు పిల్లవాడికి ఆవిర్భవించింది. వాళ్ళు ఏకకాలంలో ఆ పిల్లవాడికి రుద్రవీర్య సముద్భవుడైనటువంటి ఆ శివకుమారుడికి పాలివ్వాలనుకున్నారు. కానీ ఒక ముఖంతో ఉన్నటువంటి వాడికి ఆరుగురు ఏకకాలంలో పాలివ్వలేరు కనుక ఆరు ముఖాలతో ఆయన ఏర్పడ్డాడు. ఆ ఆరు ముఖాలతో ఉన్నటువంటి ఆ పిల్లవాడు, ఆ శివ శిశువు ఆరుగురు కృత్తిక కాంతల దగ్గర పాలిచ్చి పెంచబడ్డాడు కనుక ఆ కృత్తిక కాంతలతో పెంచబడ్డవాడు కనుక కార్తికేయుడు అయ్యాడు. శరవణం అంటే రెల్లు పొదలో జన్మించినటువంటి వాడు కనుక శరవణభవుడు అయ్యాడు. లోకాలనేటటువంటి లోకేశుడి యొక్క కుమారుడు కనుక కుమారస్వామిగా పిలువబడ్డాడు. సుబ్రహ్మణ్య అంటే సర్వగురువు, లోకాలకు గురువుగా ఆవిర్భవించాడు. ఈ సుబ్రహ్మణ్య అనే పేరు చూస్తే ఎంత విశేషం అంటే సుబ్రాహ్మణ్య, ఈ నాలుగు అక్షరాలు కూడా ఛందస్సు తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది. ఈ నాలుగు కూడా గురువే. అందుకే సుబ్రహ్మ లఘువులు గురువులు అని ఉంటాయి. అందుకే సుబ్రహ్మణ్యో సర్వగురువు అని పిలుస్తారు. ఆ విధంగా ఆ పరమాత్మ రెల్లు పొదలో ఆవిర్భవించి మళ్ళీ కైలాసానికి చేరి పార్వతీ పరమేశ్వరుల చేత పెంచబడి దేవతలందరితో కలిసి ఆ తారకాసురుడి యొక్క ఆ సంహారాన్ని జరిపించి దేవతలందరికీ కూడా ఆ రాక్షసుడి యొక్క బాధ నుండి విముక్తిని కల్పించాడు. అయితే దీని వెనకాల ఇంకొక విశేషం ఉన్నది, మనకు ఉపాఖ్యానంగా చెబుతూ ఉంటారు. శివ తేజస్సుతో ఏర్పడ్డటువంటి శివుడి యొక్క కుమారుడి చేత నేను చంపబడాలి అన్నాడు తారకాసురుడు. అందుకే ఆ శివ చైతన్యం అనేది పార్వతీదేవిలోకి ప్రవేశింపబడకుండా ఆ విధంగా ఆ చైతన్యాన్ని అగ్నిహోత్రుడు గ్రహించాడు. అంటే ఇక్కడ పార్వతీ కుమారుడు కాదు, కేవలం ఈశ్వరుడి యొక్క కుమారుడు అనేటటువంటి ఉపాఖ్యానం కూడా మనకు చెప్పబడుతుంది. అంతేకాకుండా దీని వెనకాల ఇంకొక కథ కూడా ప్రచారంలో ఉన్నది. సనత్కుమారుడు అనేటటువంటి బ్రహ్మమానస పుత్రుడు ఆయన చక్కగా దివ్య తేజస్సుతో తపస్సు చేస్తున్నటువంటి సమయంలో కైలాసంలో విహరిస్తున్నటువంటి పార్వతీ పరమేశ్వరుడు ఇద్దరు కూడా ఆ పిల్లవాడి యొక్క తేజస్సును చూసి మురిసిపోయారట. మురిసిపోయినటువంటి సమయంలో స్వామి, ఇటువంటి పిల్లవాడు మనకి కుమారుడిగా జన్మిస్తే ఎంత బాగుంటుందో అనుకున్నారట వాళ్ళు వివాహమైనటువంటి కొత్తల్లో. ఆ సమయంలో భార్య ఏది అడిగినా కూడా భర్త ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాడు. కొండ మీద కోతిని అడిగినా తెచ్చిస్తాడు. మనం కూడా లోకంలో చూస్తూనే ఉంటాం, తర్వాత కదా పాతపడే వ్యవహారం. అప్పుడు పరమేశ్వరుడు అన్నట్ట, ఎంత పని నేను వెళ్ళి సాధించుకొస్తానన్నట్ట. స్వామి, మీరు అసలే భక్త సులభుడు, బోళాశంకరుడు, లోకజ్ఞానం లేనటువంటి వాళ్ళు, మీరు లౌక్యం లేనటువంటి మహానుభావులు, మీరు ఎట్లా తెస్తారంటే, అయ్యయ్యో పార్వతి, ప్రతి విషయంలో నీవు నన్ను శంకిస్తావు, నీకేం అనుమానం అక్కర్లేదు, నేను వెళ్ళి సాధించుకొస్తాను, ఆయనే మన కుమారుడిగా జన్మించేలాగా నేను సాధించుకొస్తాను ఈ కార్యాన్ననే ఆయన బయలుదేరాట. తీరా అక్కడ సనత్కుమారుడి దగ్గరికి వెళ్ళి, ఏమో నువ్వు ఎందుకు తపస్సు చేస్తున్నావు నాయన, నీ తపస్సుకు గల కారణం ఏమిటి, నీకు ఏ వరం కావాలో చెప్పు అన్నట్ట. అన్నప్పుడు ఆ సనత్కుమారుడు అన్నట్ట, నాయన నేనేదో వరాల కోసమో స్వార్థం కోసమో తపస్సు చేస్తున్నటువంటి వాడిని కాదు, బ్రహ్మజ్ఞానం కోసం తపిస్తున్నటువంటి వాడిని నేను. అటువంటి నాకు నీవు వరాలు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు, నీకేం వరం కావాలో చెప్పు, నేను ఇస్తానన్నట్ట. అంటే పరమేశ్వరుడు అన్నట్ట, నీవు నాకు కుమారుడిగా జన్మించాలి అన్నట్ట. పరమేశ్వర జాగ్రత్తగా ఆలోచించన్నట్ట. ఇందులో ఆలోచన ఏమక్కర్లేదు, నీవు నాకు కుమారుడిగా జన్మించాలి అన్నట్ట. అప్పుడు తథాస్తు అన్నాడు సనత్కుమారుడు. అందుకే ఆయన పరమేశ్వరుడికి కుమారుడిగా జన్మించాడు తప్ప పార్వతీదేవి కుమారుడిగా జన్మించలేదు. పార్వతీదేవి ఈ విషయం తెలుసుకొని, స్వామి ఎంత పని చేశారయ్యా మీరు, ఇట్లాంటిది ఏదో వ్యవహారం చేస్తారని నేను అనుకున్నాను, మీరు పిచ్చి మాలోకం, ఎందుకంటే భక్తులు మిమ్మల్ని ఏ విధంగా ఆరాధించినా వాళ్ళకు మీరు వశమైపోయేటటువంటి పరిస్థితి కనబడుతుంది. భస్మాసురుడు అంతటి వాడికి వరం ఇస్తే వరం పనిచేస్తుందో లేదో చూద్దామని చెప్పి డెమో కోసం వాడిని నేనెత్తినే చేపట్టబోయినటువంటి పరిస్థితిని మనం చూశామని చెప్పి పర పరమేశ్వరుడికి చెప్తే ఆయన ముక్కున వేలేసుకున్నట్టు. కానీ ఇదంతా కూడా లోకోపకారం కోసం జరిగినటువంటి అంశంగా మనకు ఉపాఖ్యానంలో చెప్పబడుతుంది. అటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఆరు ముఖాలు ఏమిటి అంటే ఐశ్వర్యస్య సమగ్రస్య ధర్మస్య యశస్శ్రియ జ్ఞాన వైరాగ్యయోశ్చైవ షణ్ణాం భగవతీరణామని భగ అనేటటువంటి శబ్దానికి ఈ ఆరు లక్షణాలు ఉంటాయట. ఈ ఆరు ముఖాలు ఆరు లక్షణాలకు సంకేతమని, అట్లాగే ఈ ఆరు ముఖాలు దేనికి సంకేతం అంటే మానవుల్లో ఉండేటటువంటి అరిషట్ వర్గాలను హరించి వేయడానికి సం సంకేతం ఇది. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములు అనేటటువంటి ఈ ఆరు గుణాలు కూడా ఆ ఆరు ముఖాలు కలిగినటువంటి స్వామిని దర్శిస్తే, ప్రార్థిస్తే, అర్చిస్తే ఇవన్నీ కూడా నశింపబడతాయి అని శాస్త్రవచనం అది. అంతేకాకుండా ఈ సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన ఎవరైతే చేస్తారో వారికి సమస్త విధాలైనటువంటి జ్ఞాన సంపదతో పాటు మోక్షం కరతలామలకంగా అందుతుంది. అట్లాగే పాషండ మతాలను పాతిపెట్టడానికి ఆవిర్భవించినటువంటి సాక్షాత్తు కైలాసవాసి అయినటువంటి పరమేశ్వరుడి స్వరూపమైనటువంటి శంకర భగవత్పాదుల వారు షణ్మత స్థాపనం చేసినప్పుడు ఐదు మతాలకు శైవం, వైష్ణవం, శాక్తేయం, గాణాపత్యం, సౌరానికి సంకేతంగా ఐదు దేవతామూర్తులు పంచదేవతాత్మకంగా దేవతార్చనను ఏర్పాటు చేశారు. షడ్దైవతమైనటువంటి కౌమార మతానికి చెందినటువంటి సుబ్రహ్మణ్య స్వామికి ఆ ఆరాధనలో విగ్రహ రూపాన్ని ఇవ్వలేదు. పెద్దలు అన్నారు, ఎందుకు ఈ విధంగా స్థానం ఇవ్వలేదు అంటే నడిచే దేవుడు సాక్షాత్తు అపరశంకరావతారంగా చెప్పబడేటటువంటి చంద్రశేఖర పరమాచార్య స్వామి వారు చెప్పారు, ఆ ఆరవ రూపం ఎక్కడ ఉంటుందంటే దీపారాధన, వెలిగేటటువంటి జ్యోతి రూపంలో ఉంటుంది. అందుకే దేవతార్చన చేసే ముందు దీపాన్ని వెలిగించి మనం చక్కగా దేవతార్చన చేస్తామని స్వామివారు సమాధానం ఇవ్వడం జరిగింది. అందుకే ఈ సుబ్రహ్మణ్యారాధన కేవలం ఒక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు కాకుండా అందరూ సుబ్రహ్మణ్యారాధన చేస్తారు. అందుకే ప్రతి వాళ్ళు కూడా దేవుని ముంగిట నిత్యం దీపారాధన చేస్తారు. ఎవరింట్లో అయితే ఎక్కడైతే దీపారాధన చేస్తారో ఆ వెలిగేటటువంటి దీపపు శిఖలో దీపరూపంగా సుబ్రహ్మణ్య స్వామి ఉంటాడు అని శాస్త్రవచనం. అటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఆవిర్భవించినటువంటి రోజు ఈ షష్ఠి. ఈనాడు ఈ సుబ్రహ్మణ్య షష్ఠి అని కాకుండా కొన్ని ప్రాంతాల్లో సుబ్బారాయుడు షష్ఠి అని పిలుస్తారు. కొన్ని ప్రాంతాల్లో పిల్లలు కూడా ఆడుకుంటూ సుబ్బారాయుడు షష్ఠి చూసి వద్దాము రండి, మా చుట్టాలింట్లో పెళ్ళి వెళ్ళి వద్దాం రండి అని, అంటే సుబ్రహ్మణ్య స్వామికి జరిగేటటువంటి కళ్యాణం అందరి ఇళ్లల్లో జరిగేటటువంటి కళ్యాణంగా భావన చేస్తారు. సుబ్రహ్మణ్య స్వామి ప్రతి ఇంట్లో పెద్దన్నగా కొన్ని ప్రాంతాల్లో భావన చేస్తారు. ఈనాడు బ్రహ్మచారికి విశేషమైనటువంటి అర్చన చేసి ఫలతాంబూలాదులు అందిస్తారు, వస్త్ర సత్కారాదులు కూడా చేస్తారు. సంతానం లేనటువంటి వాళ్ళు, వివాహం చాలా కాలంగా ప్రయత్నిస్తూ కానటువంటి వాళ్ళు ఈనాడు ఉపవాస దీక్షను ఆచరించి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన చేస్తే వారి వారి కామ్యాలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. అంతేకాకుండా మాతాజ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవాహ శివభక్తాశ్చ స్వదేశో భవనత్రయమని ఈశ్వరుడి యొక్క కుమారుడు మన ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా పెద్దన్న లాంటి వాడు కనుక ఈనాడు అందరూ కూడా సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయాలి. తదుపరి క్రమంలో ఆయన వల్లీదేవిని, దేవసేనాదేవిని వివాహం చేసుకోవటం కూడా జరిగింది. సర్పరూపంలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కూడా మన ప్రాంతంలో మన దీంట్లో ప్రాచుర్యంలో ఉన్నటువంటి విషయం కనుక ఇటువంటి వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్య స్వామి యొక్క దివ్యానుగ్రహం అందరికీ పరిపూర్ణంగా కలగాలి అని ఈనాడు దేవాలయాలకు వెళ్ళి కళ్యాణాలు అర్చనలు చేయలేనటువంటి వాళ్ళు కనీసం ఆరు దీపాలు వెలిగించి ఆ ఆరు దీపాల్లో ఆరు ముఖాలు కలిగినటువంటి సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసి అర్చన చేసినట్టయితే వారందరికీ పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలిగి సమస్త శుభాలు సిద్ధిస్తాయి. శరవణ భవ శరవణ భవ శరవణ భవ పాహిమాం, శరవణ భవ శరవణ భవ శరవణ భవ రక్షమాం.